యష్యా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ద్వీపములారా నాయదుట మౌనముగా ఉండుడి జనములారా నూతన బలము పొందుడి వారు నా సన్నిధికి వచ్చి మాట్లాడవలను వ్యాచ్యము తీర్చుకుంటకు మనము కూడుకుందము రండి తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించువాని తూర్పు నుండి రేపి పిలిచిన వాడెవడు ఆయన అతనికి జనములను అప్పగించుచున్నాడు రాజులను లోపర్చుచున్నాడు దూలివలే వారిని అతని కడ్గమునకు అప్పగించుచున్నాడు ఎగిరిపోవు పొట్టువలే అతని వింటికి వారిని అప్పగించుచున్నాడు అతడు వారిని తరుముచున్నాడు తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవనే సురక్షితముగా దాటిపోచున్నాడు ఎవడు దీనిని ఆలోచించి జరిగించును ఆది నుండి మానవ వంశములను పిలిచిన వాడనైనా ఎహో అనగు నేనే నేను మొదటివాడను కడవరిత వారితోనూ ఉండువాడను ద్వీపములు చూచి దిగులు పడుచున్నవి భూ దిగంతములు వణుకుచున్నవి జనులు వచ్చి చేరుచున్నారు వారు ఒకరికొకడు సహాయము చేసుకుందరు ధైర్యము వహించమని ఒకరితో ఒకడు చెప్పుకుందరు అతుకుటను గూర్చి అది బాగుగా ఉన్నదని చెప్పి శిల్పి కంసాలని ప్రోత్సాహపరచును సుత్తితో నునుపు చేయివాడు దాగల మీద కొట్టువానిని ప్రోత్సాహపరచును విగ్రహము కదలకుండా పనివాడు మేకులతో దాని బిగించును నా సేవకుడువైన ఇస్రాయేలు నేనేపరచుకున్న యాకూబు నా స్నేహితుడువైన అబ్రహాము సంతానమా బుద్ధిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి వాడా నీవు నా దాసుడు నేను నిన్ను ఉపేక్షించగా ఏర్పరచుకుంటున్నయూ నేను నీతో చెప్పి ఉన్నాను నీకు తోడై ఉన్నాను భయపడకము నేను నీ దేవుడనై ఉన్నాను దిగులు పడకము నేను నిన్ను బలపరుతును నీకు సహాయము చేయువాడను నేనే నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదురు నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు నీతో కలహించువారిని నీవు వెదకుదువు కాని వారిని కనుగొనలేకపోవదు నీతో యుద్ధము చేయివారు మైమైపోదురు అభావులగుదురు నీ దేవుడినైన ఎహోవానగు నేను భయపడకము నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకునిచున్నాను పురుగు వంటి యాగోబు స్వల్ప జనమగు ఇస్రాయేలు భయపడుకుడి నేను నీకు సహాయము చేయుచున్నాను అని ఎహోవా సెలవిచ్చుచున్నాడు నీ విమోచకుడు ఇస్రాయేలు పరిశుద్ధ దేవుడే కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురుపిడి మ్రానుగా నిన్ను నియమించియున్నాను నీవు పర్వతములను నూర్చుదువు వాటిని పొడి చేయుదువు కొండలను పొట్టువలే చేయుదువు నీవు వాటిని గాలించగా గాలి వాటిని పోవును సుడిగాలి వాటిని చెదరగొట్టును నీవు ఎహోవాని బట్టి సంతోషించుదువు ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిసేపడదువు దీనదరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవచ్చున్నది ఎహోవా అని నేను వారికి ఉత్తరం ఇచ్చేదిను ఇస్రాయలు దేవుడునైనా నేను వారిని విడనాడను జనులు చూచి ఎహోవా హస్తము ఈ కార్యము చేసిననియూ ఇస్రాయలు పరిశుద్ధ దేవుడు దీని కలగచేసినయు తెలుసుకుని మనస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారచేసేదను లోయల మధ్యను ఊటలను ఉబక చేసేదను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను నేను అరణ్యములో దేవదారు వృక్షమును తుమ్మ చెట్లను గొంజి చెట్లను తైల వృక్షమును నాటించెదును అడవిలో తమాల వృక్షములను సరళ వృక్షములను నేరేడి వృక్షములను నాటెదును వ్యాచ్యమాడుడని ఎహోవా అనుచున్నాడు మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు జరగబో వాటిని విశదపరిచి మాయుధుట తెలియచెప్పుడి పూర్వమైన వాటిని విశదపరచుడి మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకున్నట్లు వాటిని మాకు తెలియచెప్పుడి లేని ఎడల రాగల వాటిని మాకు తెలియచెప్పుడి ఇక మీదట రాబో సంగతులను తెలియచెప్పుడి అప్పుడు మీరు దేవతలని మేము ఒప్పుకుందుము మేము ఒకరినొకరుము సాటి చేసుకుని కనుగొనున్నట్లు మేలైనను కీడైనను చేయుడి మీరు మాయా సంతానము మీ కార్యము శూన్యము మిమ్మును కోరుకుని వారు హేయులు ఉత్తర దిక్కు నుండి నేనొకని రేపు చున్నాను నా నామమున వాడొకడు సూర్యోదయ దిక్కు నుండి వచ్చుచున్నాడు ఒకడు బురద త్రొక్కునట్లు కుమ్మరి మన్ను త్రొక్కునట్లు అతడు సైన్యాధిపతులను నలగ ద్రొక్కును మేము ఒప్పుకున్నట్లు జరిగిన దానిని ఆదుండి నుండి తెలియచెప్పిన వాడెవడు ఆ వాదము న్యాయమని మేము అనునట్లు పూర్వకాలమున దానిని వాడెవడు దాన్ని తెలియచెప్పువాడెవడనూ లేడు వినిపించువాడెవడనూ లేడు మీ మాటలు వినువాడెవడనూ లేడు ఆలకించుడి అవియే అని మొదట సియోనుతో వాడను నేనే ఎరుశ్లేమునకు వర్తమానము ప్రకటింపు నొకని నేనే పంపితిని నేను చూడగా ఎవడునూ లేకపోయాను నేను వారిని ప్రశ్న వేయగా ప్రత్యుత్తరమియ్య ఆలోచనకర్త ఎవడునూ లేకపోయాను వారందరూ మాయా స్వరూపులు వారి క్రియలు మాయ వారి పోత విగ్రహములు శూన్యములు అవి ఒట్టి ఉన్నవి